అది ఒక పల్లెటూరు. సాయంత్రం అయితే చాలు ఊరి రచ్చబండ దగ్గర కుర్రకారు, పెద్దవాళ్ళు చేరతారు. పెద్దవాళ్ళు రాజకీయాలు, కుర్రాళ్ళు సినిమాలు ఇవి వారి చర్చల్లో భాగమే. కుర్రాళ్ళు ఏ రాత్రో ఇంటికి చేరతారు. దానికి ముందు ఏదో ఒక విషయం మీద ఛాలెంజ్ లు ఉంటాయి. ప్రతి రోజులాగే ఆ రోజూ సాయంత్రం నలుగురు యువకులు ఒకచోట చేరారు. వాళ్ళ చర్చ దెయ్యాల గురించి. ఒరేయ్ ఎన్నైనా చెప్పండి. దెయ్యాలంటే నాకు నమ్మకం లేదు అన్నాడు కిషోర్. ఒరేయ్ నీకు పుణ్యం ఉంటుంది. దెయ్యాల గురించి అలా మాట్లాడకురా. అవి పగపడతాయట మా బామ్మ చెప్పింది అన్నాడు సుభాష్. దెయ్యాలు పగబట్టడమేంట్రా? అసలు మన ఊళ్ళో దెయ్యం ఏంటి? నాన్ సెన్స్ అన్నాడు కిషోర్. నిజమేరా మనవాళ్ళు చాలామంది చూశారట. దాని గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడితే వాళ్ళంతు చూస్తుందట. నువ్వు జాగ్రత్తరా కిషోర్ భయంగా అన్నాడు రమేష్. సరే సరే వెళ్ళండి. నాకేం కాదు. నా జోలికి వస్తే దాని అంతు చూస్తాను అంటూ ఇంటివైపు వెళ్ళాడు కిషోర్. కిషోర్ చదువుకున్నవాడు. ధైర్యం కూడా బాగా ఎక్కువ. ఇంటికొస్తూనే అమ్మా భోజనం పెట్టు అంటూ ఆ దెయ్యం గురించే ఆలోచిస్తూ అన్యమనస్కంగా తల్లి పెట్టిన భోజనం చేశాడు. మేడమీద తన గదిలోకి వెళ్ళి తలుపులు వేసి పడుకున్నాడు. రాత్రి హఠాత్తుగా మెలకువ వచ్చింది కిషోర్ కి. వేసిన తలుపు తీసివుంది. తన తలుపు వేసే కదా పడుకున్నా మరి ఇది ఎలా అనుకుంటూ లేచి తలుపు వేయడానికి వెళ్ళాడు. ఎక్కడి నుండో మంచి పరిమళం వస్తూ ఉంది. ఏంటి ఈ పరిమళం ఎప్పుడూ అనుభవంలోనే లేదు అనుకుంటూ తలుపు వేయబోయాడు. ఇంతలో గుమ్మం దగ్గర ఎవరో నిలబడినట్టుగా అనిపించింది. బయటకు వచ్చాడు కిషోర్. ఇరవై ఏళ్ళుంటాయేమో. గాలికి ఎగురుతున్న ఒత్తయిన పొడవైన తల వెంట్రుకలు, పల్చగా శరీరాన్ని చుట్టుకున్న లైట్ పింక్ కలర్ చీర, చీలాడుతున్న పైట. సన్నగా నాజూగ్గా ఉంది అమ్మాయి. ఎవరై ఉంటారబ్బా అనుకుంటూ హలో ఎవరూ? అన్నాడు. నేను తెలీదా? సాయంత్రం నా గురించి చాలా ఎక్కువగా మాట్లాడావు కదా చాలా మత్తుగా సున్నితంగా ఉంది గొంతు. ఓయ్ ఇలాంటి వేషాలు నా దగ్గర వెయ్యొద్దు. ఎవరు నువ్వు చెప్పు అన్నాడు కిషోర్. నేనెవరో చూస్తావా? చూస్తావా? చూడు. చూడు. చూడరా అంటూ ఒక్కసారి వెనక్కు తిరిగింది ఆ ఆకారం. ఒక్కసారి తుళ్ళిపడ్డాడు కిషోర్. భయంతో చెమటలు పడుతున్నాయి. ఆ ఆకారం ముఖం నిండా రక్తం. కళ్ళు బయటకు ఉబ్బి రక్తంలో తేలుతున్నట్లున్నాయి. ఒక్క అడుగు వెనక్కి వేశాడు కిషోర్. రెండడుగులు ముందుకు వేసింది ఆ ఆకారం. దెయ్యాలు లేవా? చూశావా? ఉన్నాయా? చెప్పు చెప్పరా అంటూ మీది మీదికి వచ్చింది. ఆగు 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 నన్నేం చెయ్యకు నన్నేం చెయ్యకు అంటూ కిషోర్ భయపడ్డాడు.
ఏంటి నా ధైర్యం? ఏమయింది? కిషోర్ ఆలోచనల్ని భంగపరుస్తూ ఏయ్ అంటూ కిషోర్ పీక పట్టుకుంది. బరబరా ఈడ్చుకుంటూ మేడమీద నుండి కిందికి లాక్కుపోయింది. మెడమీద నుండి సన్నగా రక్తం కారుతున్నట్టు తెలుస్తోంది. ఊపిరి ఆడటంలేదు. అరవలేకపోతున్నాడు. హాలులో లైట్లు ఆర్పి వున్నాయి. అలా లాక్కుంటూ బయటకు తీసుకు వెళ్ళిపోయింది. అంతా నిర్మానుష్యంగా వుంది. కుక్కలు మాత్రం భయంకరంగా మొరుగుతున్నాయి. ఇంక తన ఇంక తన పనైపోయిందనుకున్నాడు. ఆశ వదిలేసుకున్నాడు కిషోర్. అలా అలా ఊరి రచ్చబండ దగ్గరకు లాక్కొచ్చి కాళ్ళు ఈడ్చుకుపోతున్నాయి రక్తం కారుతోంది. రచ్చబండ దగ్గరకు వచ్చేసరికి రమేష్, సుభాష్ అచేతనంగా పడి వున్నారు. ఆ ఆకారం రచ్చబండమీద కూర్చుంటూనే కిషోర్ ని అమాంతం ఎత్తి ఒళ్ళో వేసుకుంది. ఒక్కసారిగా ముఖం వికృతంగా చేస్తూ నోరు పెద్దగా తెరిచి వాడి పళ్ళతో గోళ్ళతో కిషోర్ గొంతు కొరికేస్తోంది. ఎవరైనా వచ్చి కాపాడితే బాగుండును. కానీ ఎవరు వస్తారు? గట్టిగా అరవడానికి కూడా అవకాశం లేదు. అయినా బలవంతంగా కాపాడండి కాపాడండి అంటూ బిగ్గరగా అరిచే ప్రయత్నం చేశాడు కిషోర్. కాళ్ళు బలంగా కొట్టుకుంటున్నాడు. ఆ ఆకారం ఇంకా వికృతంగా మారుతోంది. కాపాడండి! కాపాడండి! ఆ అరుపులకు పక్క రూములో ఉన్న తల్లి, తండ్రి వచ్చి తలుపులు దబదబా బాదారు. ఆ శబ్దానికి మెలకువ వచ్చి తుళ్ళిపడి లేచాడు కిషోర్. ఏంటి ఇదంతా కలా? ఆశ్చర్యపోతూ కళ్ళు తేలవేసి కళ్ళు తెరుచుకుని తలుపులు తీశాడు కిషోర్.